ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. స్త్రీలకి రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతి సంవత్సరం జరిగే గుప్త నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు ఈ నెలలో జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహిక విధానంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరి శ్రేయస్సు కోరుకుంటూ ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రాజశ్యామల హోమంతో పాటుగా స్వయంవర భారతి హోమం, త్రైక మోహన గౌరీ హోమం జరుగుతాయి. ఇంకా ప్రత్యేక హోమాలు పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు వీరి కోసం షష్ఠీ సప్తమి తిథులలో ప్రత్యేక హోమాలు చేస్తున్నాము. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడొచ్చు మీరు. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు. మీకు మరిన్ని వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు వీడియోలు అప్లోడ్ చేశాను రాజశ్యామల నవరాత్రుల గురించి. తర్వాత ఇంకా కొన్ని వీడియోలు వస్తాయి, మంత్ర సాధన వివరాలు కొన్ని. తప్పకుండా రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అమావాస్య ఆదివారం ఆ రోజు ఈ హోమాలు జరుగుతాయి, తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Four of swords. మీరు ప్లాన్లు బాగా వేస్తారు, అందరినీ కలుపుకుంటారు, అన్ని పనులు అవుతూ ఉంటాయి. కానీ చివరల్లో కొంత ఏదో పెండింగ్ పడే అవకాశం ఉంటుంది. పనులు చేస్తున్నప్పుడు చాలా కాలం ప్రయత్నం చేస్తున్న పనులు, ఉద్యోగంలో మార్పు, ఇల్లు కొనడము, ఏదైనా వెహికల్ కొనుక్కోవడం, పిల్లలు పెళ్లి చేయడం, ఇలాంటివి ఏవైతే ముఖ్యమైనవి ఏవైతే ఉంటాయో అవి చివరి నిమిషంలో వాయిదా పడిపోతూ ఉంటాయి. సహాయ సహకారాలు లోటు ఏమి ఉండదు, సపోర్ట్ ఉంటుంది, మీరు సిస్టమేటిక్ ప్లాన్ చేస్తారు, అన్నీ ఉంటారు. ఎక్కడో ఏదో మిస్ అవుతారు. చిన్న లూప్ హోల్ మూలంగా పనులు పెండింగ్ అవుతూ ఉంటాయి. కానీ కార్యసిద్ధి ఉంటుంది. మీరు పంతొమ్మిది తారీఖు తర్వాత తలపెట్టిన పనులు మీకు పూర్తవుతాయి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదిలో చేసే పనులు అంతా మీకు ఫ్రీగా ఉండదు, ఫ్రీ హ్యాండ్ ఉండదు. తర్వాత అయితే బాగుంటుంది. ప్రయత్నం చేయండి, అన్నీ అర్థం చేసుకోండి, సమాజం యొక్క పోకడ అర్థం చేసుకోండి, నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. నలుగురితో కలిసినా కానీ మాట జారద్దు, నోరు జారద్దు. సమ మనం మాట్లాడుతున్నప్పుడు అప్పుడు ఏ రకమైన సమస్య వచ్చే అవకాశం ఉంటుందో ఊహించుకుని దాన్ని తగినట్టుగా జాగ్రత్తగా ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of wands, present page of wands, future Six of wands. మీ పాస్ట్లో మీరు చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు పూర్తవ్వడాలు, ఒక వారం రోజుల నుంచి ఇంచుమించు జనవరి మనం పదహారు తారీఖు నుంచి ఫలితాలు కాబట్టి మీ ఏడెనిమిది తారీఖుల్లో జనవరి రెండో వారంలో కొంత పనుల్లో మూమెంటు అనుకూలత. ప్రస్తుతంకి వస్తే కొన్ని విషయాల్లో మీ చేతిలో ఏం ఉండదు. ఆ టైం టేకింగ్ ఏదైతే ఉంటుందో అది అవ్వాలి రావాలి, మీ చేతిలో ఫలితం ఉండదు, అలా ఉంటుంది. మీకు చెప్పిన చివరిలో టెక్నికల్గా ఏదైనా చివరి నిమిషంలో వాయిదాలు పడే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, అలాగా డిలే ఉంటుంది. ఫ్యూచర్లో కూడా అనవసరం భారాలు ఏం పెట్టుకోవద్దు, లోడ్ తగ్గించుకోండి, ప్రెషర్ తగ్గించుకోండి. ఎవరు వేరే వాళ్ళ పనులు భారం మీరు పెట్టుకోవద్దు, వేరే వాళ్ళు లోడ్ దింపుకోండి. ఇప్పటికీ మీరు ఏదైనా భారం వస్తుంటే భారం దింపుకునే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఒక ఊహించని చిక్కులు సమస్యలు ఎదుర్కొనే అవకాశం. సాఫీగా సాగుతున్న జీవితంలో ఒక కల్లోలం కల్పించేటువంటిది ఏదో ఒక అనవసరం డిస్కషన్లో, ఫైనాన్షియల్ మ్యాటర్లో లాసెస్, పిల్లల పెళ్ళిళ్ళ విషయాలు, ఉద్యోగంలో విషయాలు, ఇల్లు మార్చే విషయాలు, నైబర్స్తో గొడవలు, ఫ్యామిలీ మెంబర్స్తో గొడవలు, ఏదో ఒకటి చికాగ్గా అకస్మాత్తుగా తలెత్తే అవకాశం. మీరేం చేయలేకుండా, మీ ప్రమేయం లేకుండా ప్రాబ్లం వస్తుంది. అందులో మీరు ఇన్వాల్వ్ అయ్యి మీరు మాట పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండి మాట అనే అవకాశం ఎవరికీ వద్దు. సామాజికంగా బాగానే ఉంటుంది, గౌరవ మర్యాదలు లోటు ఉండదు, సామాజికంగా గుర్తింపు గౌరవాలు ఉంటాయి, ఆర్థికంగా బాగుంటుంది, ఆర్థికమైన స్ట్రెంగ్త్ వస్తుంది, బాగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్స్ బాగానే ఉంటుంది. ఏమైనా జాబ్ మారాలనుకుంటారో, ప్రాజెక్ట్ మారాలనుకుంటే ఇంటర్నల్గా మీకు అనుకూలమైన కాలం. పాత బాసు పాత మేనేజర్ వెళ్ళే అవకాశము, పూర్తి స్థాయి అనుకూలత ఉంటుంది. చాలా యాక్టివ్ లైఫ్లోకి వెళ్తారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ కప్స్, పెద్దగా ప్రయత్నం చేయరు, చేస్తే కూడా వచ్చే అవకాశం అంతే ఉండదు, దాన్ని ఫోకస్ ఏం పెట్టరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. ఫుల్ మీరు కొత్త యాక్టివిటీ ఏదైనా చేయాలనుకుంటే అనుకూలమైన కాలం. చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు, చాలా కాలం చేయాలనుకుంటున్న పనులు చేయడానికి అనుకూల అనుకూలమైన కాలం. అయితే గత అనుభవాలతో ఇలాంటి విషయాలు అనుభవం ఉన్న వాళ్ళతో మీరు సంప్రదింపులు చేసుకుని చేయండి. డబ్బులు పెట్టుబడి పెట్టి చేసే పనులు కాకుండా తెలివిని పెట్టుబడి చేసే వ్యాపారాలు చేయడం మంచిది. షేర్ మార్కెట్లో ఉంది, డబ్బులు పెట్టాలి, అలాగే తెలివి కూడా ఉండాలి. రియల్ ఎస్టేట్ డబ్బు పెట్టాలి. అలా కాకుండా మీ ఐడియాస్తో మీరు డబ్బులు సంపాదించే మార్గం ఏదైనా ఉంటే చెయ్యండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఏ ఇబ్బంది ఏమి ఉండదు. మీకు సరిపడినంత డబ్బు ఉంటుంది, సరిపడినంత రొటేషన్ అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ పేజ్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా కూడా ఏ ఏ సమస్యలు ఉండవు, బాగానే ఉంటుంది. ఏమైనా సమస్యలు ఉన్నా కానీ సమస్యలు తీరుతాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్ట్రెంగ్త్, కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో మౌనం ఆశ్రయించాల్సి వస్తుంది. ఇంకో కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మీకు చెప్పాను కదా, మీకు కుటుంబపరంగా మనకు నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది ఇక్కడ. కుటుంబపరంగా సామాజికంగా అనుకున్నప్పుడు ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది సబ్సిక్వెంట్ కార్డు. కొన్ని విషయాల్లో మీ సంబంధం లేకుండా మీరు అన్నారని ఎవరో అంటారు, మీరు అనలేదని మీరు ప్రూవ్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. అన్నారని చెప్పిన వాళ్ళు ఇద్దరు బాగా కావాల్సిన వాళ్ళే. అన్నానంటే వీళ్ళు ఫీల్ అవుతారు, అనలేదంటే వాళ్ళు ఫీల్ అవుతారు.
నలిగిపోతారు మధ్యలో. ఒక తండ్రి, ఒక కొడుకు, కూతురు గొడవ పడుతున్నారు, ఎవరిని సపోర్ట్ చేస్తారు? ఇలా ఉంటుంది. అందువల్ల మౌనంగా ఉండండి. మౌనమే అన్నిటికీ సమాధానం భావించండి. పరిస్థితులు బలవంతంగా కంట్రోల్ తీసుకోవాలి. మీ చూపుతో మీ మాటతో ఎదుటి వాళ్ళు కంట్రోల్లోకి వచ్చే ప్రయత్నం చేయాలి తప్ప మాట్లాడకుండా మీ మౌనమే సమాధానం అవ్వాలి దేనికైనా. కానీ మీరు ఇలా అంటే అవును, ఇలా అంటే కాదు, ఇలా ఊపారంటే రెండింటికి సమాధానం చూద్దాం అన్నట్టుగా అలా. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ కప్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ మగవారి బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, ఎలాంటి సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, హ్యాపీ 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 లైఫ్ ఉంటుంది, ప్రశాంతంగా కాలం గడుపుతారు, సమస్యలు తీరుతాయి, కోరుకుంది పొందుతారు, బాగుంటుంది. ఆడవారికి కొంత నిర్లిప్తత ఉంటుంది, అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వడానికి ఇబ్బంది పడతారు. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది, బద్ధకం, మందత్వం, విరక్తి, చిరాకు అన్నీ ఉంటాయి. దీని మీద ఆసక్తి ఉండదు, అయినా కానీ ఫోర్స్ఫుల్గా పనిచేయాలి కాబట్టి చేయాలి, అలాగే అనుకోవాలి. వైవాహిక జీవితం బాగుంటుంది, సమస్యలు తీరుతాయి, జాయ్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, బయటికి తిరగడానికి కానీ టూర్స్ వెళ్ళడం ఇలాంటివన్నీ ఉంటాయి, బాగుంటుంది ఫ్యామిలీ లైఫ్ అంతా కూడా. సంతాన వరకు కూడా బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానానికి సంతానానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు, సహాయం దొరుకుతుంది, సంతానం వృద్ధి కలుగుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా శుభవార్తలు వింటారు, ఉద్యోగం రావడం కానీ హైయర్ ఎడ్యుకేషన్, పెళ్లి సెటిల్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా అనుకూల వాతావరణం. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫైంట్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. ఇందులో చెప్పిన ఇబ్బందులు ఉత్తరాభద్ర వాళ్ళకి ఉన్నాయి. ఊహించిన చికాకులు, ఊహించిన సమస్యలు, ఒక మాట అంటే తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ, ఏమన్నా కానీ దాన్ని పెద్ద ఇష్యూ చేసే వాళ్ళు ఉంటారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తారీఖుల్లో మౌనాన్ని ఆశ్రయించండి, ఎవరితో మాట్లాడద్దు. పూర్వభద్ర వాళ్ళకి రేవతి వాళ్ళకి చాలా బాగుంటుంది, గుర్తింపు గౌరవం సమాజంలో వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. పెళ్లి కాని పెళ్ళి అవ్వడం కానీ, ఉద్యోగం రావడం కానీ, గుర్తింపు గౌరవం, ఆర్థికమైన వృద్ధి, సమాజంలో గుర్తింపు గౌరవం అన్నీ వస్తాయి. చాలా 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 బాగుంటుంది. పట్టింది బంగారంలా ఉంటుంది వీళ్ళిద్దరికి. ఎవరికి? పూర్వభద్ర వాళ్ళకి, రేవతి వాళ్ళకి. ఉత్తర భద్ర వాళ్ళకి మాత్రం ఏటికి ఎదురెతలాగా ఉంటుంది. అనారోగ్యం కానీ, చికాకులు, పడి దెబ్బలు తగిలించుకోవడం లాంటివి కలిగే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. ఆదిత్య హృదయం పారాయణ చేసుకుని సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఓం నమో భగవతి రుద్రాయ రుద్రసాక్షి జపం చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్స్. మీరు ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, ఈ కార్డు తీసుకుందాం. The world. నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకుంటే చేసుకుంటే ఏ పరిహారం అక్కడ నుంచి పూజ చేసుకుంటే చాలు. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు చికాకులు ఉంటాయి, తట్టుకోవాలి. ఈ పరిహారం పద్దెనిమిది తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. రాజశ్యామల అమ్మవారి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.